ఉన్న తొంభై మూడు శాతం జనానికి ప్రాతినిధ్యం వహించడానికి ఈ వేదిక అవసరత ఏమిటి అసలు, దాన్ని మనం మాట్లాడుకోవాలి. అవును, భౌగోళిక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం ఒక ఐక్య కార్యాచరణ జట్టు కట్టారు. ఐక్య కార్యాచరణ జట్టు యొక్క ఉద్దేశం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి ఒక జట్టు కట్టినప్పుడు వచ్చిన తెలంగాణలో మన రాజ్యం స్థాపించడానికి మనం ఎందుకు జేఏసీ జట్టు కట్టకూడదు అనేది. అవును, మూడు వందల సంఘాలు ఉన్నాయి మనకి. కాదు కాదు మూడు వేల సంఘాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే మూడు లక్షల సంఘాలు ఉండొచ్చు. కానీ మూడు లక్షల సంఘాలున్నా, మూడు వేలున్నా, మూడు వందలున్నా మనందరి మధ్య ఒక సమన్వయం, మనందరి మధ్య ఒక ఆలోచన, మనందరి మధ్య ఒక సమన్వయంతో, ఒక ఆలోచనతో ఒక ఐక్య కార్యాచరణ, జాయింట్ యాక్షన్ కమిటీ, ఒక అజెండా కోసం. ఆ అజెండా కోసం మీ మీ వేదికలలో మీరు ఏ పాత్రలోనైనా ఉండొచ్చు, మీ వేదికలకి ఎన్ని అజెండాలైనా ఉండొచ్చు, మీ వేదికల్లో ఎన్ని సమస్యల గురించైనా కొట్లాడొచ్చు. కానీ మనందరి మధ్య ఒక వేదిక కావాలి కదా తెలంగాణలో, మనందరి మధ్య ఒక సంఘం కావాలి కదా. ఆ సంఘం దేనికి అంటే ఈ భౌగోళికంగా ఏర్పడ్డ ఈ తెలంగాణ సాధించి వాళ్ళ చేతిలో పెట్టాం మనం. ఎందుకంటే పాపం దొరలు దొరసాన్లు వాళ్ళ ఇళ్ల నుంచి బయటికి వెళ్ళరు కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం అనే ఒక డిమాండ్ కేంద్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం అనే మెడల మీద, గుండె మీద, గొంతు మీద కేంద్ర ప్రభుత్వంతో యుద్ధం చేయడానికి పట్టుమని పది మంది లేని రెడ్డి రావులకి చేతకాదు కాబట్టి, వాళ్ళకి ముడి సరుకు కావాలి కాబట్టి, వాళ్ళకి కోట్ల మంది ప్రజలు కావాలి కాబట్టి ఈ ప్రజలందరినీ రోడ్ల మీదకి తీసుకొచ్చి ఒక పెద్ద ఫోర్సుగా బలమైన శక్తిని మన నుంచి విడుదల చేయించి ఆ శక్తితో కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధానికి మూడు కోట్ల మందిని ఉసిగొల్పగాల ఉసిగొల్పాలి కాబట్టి మూడు కోట్ల మంది ప్రజల యొక్క బలాన్ని, శక్తిని కేంద్ర ప్రభుత్వం పైకి యుద్ధానికి పంపించాలి కాబట్టి మన ప్రజల్ని రోడ్ల మీదకి తీసుకొచ్చి మన శక్తిని, మన ధైర్యాన్ని, మన సాహసాన్ని, మన బలిపీఠాల్ని, మన ప్రాణాల్ని, మన ఊపిరిని శక్తిగా వాడుకొని మనలో ఉన్న సర్వశక్తిని తీసుకుపోయి భారత ప్రభుత్వం పైకి యుద్ధానికి పంపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని ఆ రాష్ట్రాన్ని రెడ్డి రావులు పరిపాలించారు.
మరి పరిపాలించిన తెలంగాణ రాష్ట్రంలో యుద్ధం చేసిన తొంభై మూడు శాతం బీసీ ఎస్సీ ఎస్టీలకి రాజ్యం రాలేదు కదా. మరి మరి రాజ్యం రానప్పుడు వచ్చిన తెలంగాణ దేనికి? మరి తెచ్చుకున్న తెలంగాణలో నీ రాజ్యం సంగతి ఏంటి? మనం రాజ్యం గురించి ఆలోచించలేదు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నప్పుడు భారతదేశాన్ని పరిపాలించడం ఆలోచించలే. స్వాతంత్రం వచ్చిన యాభై ఏళ్ల తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చినా తెలంగాణ వస్తే ఇందులో మన రాజ్యం గురించి ఆలోచించలే. మరి ఎప్పుడు మన రాజ్యం గురించి ఆలోచించేది? కమ్యూనిస్టు పోరాటంలో యుద్ధం చేసినా అందులో మన రాజ్యం గురించి ఆలోచించలేదు. భారత స్వాతంత్రోద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో మనం ఆలోచించలేదు. మరి ఎప్పుడు మన రాజ్యం గురించి ఆలోచించేది? అశోక్ సార్ ఎమ్మెల్సీగా పోటీ చేసిన నీతి నిజాయితీకి నిదర్శనం. అశోక్ సార్ వేదిక మీదకి రావాలని ప్రకటిస్తున్న మూడు జిల్లాల ఎమ్మెల్సీగా పోటీ చేసి గౌరవప్రదమైన ఓట్లు తీసుకొచ్చిన అశోక్ సార్ కూర్చోండి సార్, అశోక్ సార్ కూర్చోండి సార్. అలాంటి తెలంగాణ మహాభారత యుద్ధంలో పాల్గొంటివి, అక్కడ రాజ్యం గురించి ఆలోచించలేదా? స్వాతంత్రోద్యమంలో పాల్గొంటివి, అక్కడ రాజ్యం గురించి ఆలోచించలేదా? జాతీయోద్యమంలో పాల్గొంటివి, అక్కడ రాజ్యం గురించి ఆలోచించలేదా? తెలంగాణ ఉద్యమం అంటే అందులో పాల్గొంటివి, అక్కడ రాజ్యం గురించి ఆలోచించలేదా? ఈ మూడు కుటుంబాలేంటి? ఈ మూడు కుటుంబాలు లేకపోతే ఆ కుటుంబ సభ్యుల్ని పారదోలాలని మళ్ళీ ఇప్పుడు వచ్చిన యుద్ధంలో కాంగ్రెస్ పార్టీ యుద్ధం చేస్తే అందులో పాల్గొంటివి, దాంట్లో రాజ్యం రాలేదా? మరి నీ రాజ్యం గురించి ఎప్పుడు ఆలోచించేది? తెలంగాణ గడ్డ మీద మొట్టమొదటిసారిగా మన రాజ్యం గురించి ఆలోచించడానికే ఈ జేఏసీని ఆవిర్భవింపజేస్తున్నాం. చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. ఒకే కుటుంబం, కురు పాండవులు ఒకే కుటుంబం, అన్నదమ్ములు. పాపం వాళ్ళకేయో గొడవలుంటే వాళ్ళు సింహాసనం మారాలనుకుంటే వాళ్ళ యుద్ధంతో మీకేం పనయా? కురు పాండవులు సింహాసనం మారడానికి, మహాభారతంలో అన్నదమ్ములు సింహాసనం మారడానికి అందులో పడి తిరిగితేవా? ఆడికి పోతివి. యాభై మూడు సిపాయిల తిరుగుబాటు ఉద్యమంలో పాల్గొంటివి. ఆ తర్వాత స్వాతంత్రోద్యమం, రెండవ దశ స్వాతంత్రోద్యమంలో ఏనాడు భారత స్వాతంత్రోద్యమంలో ఏ అగ్రకుల దొరలు రోడ్డు మీదకి రాలే, నాయకత్వానికి వచ్చారు. తెలంగాణ ఉద్యమం అంతే జరిగిపోయింది. ఇప్పుడు మన రాజ్యం ఎట్లా తెచ్చుకోవాలి తెలంగాణలో? దానికోసం ఈ చారిత్రాత్మకమైన ఇది చారిత్రాత్మకమైన సదస్సు, ఇది జేఏసీ ఆవిర్భావ సదస్సు, ఇది రాజ్యం తెచ్చుకునే సదస్సు. ఇది దీనికి ప్రణాళికలు గీయమంటున్నా చిరంజీవులు గారిని, ఈశ్వరయ్య గారిని, తిరుమల గారిని, అశోక్ని, ప్రొఫెసర్లందరినీ దీనికి ప్రణాళికలు గీయమని అడుగుతున్నా. ఏ పార్టీలన్నా ఉండండి, అనేక పార్టీల వాళ్ళని కూడా పిలవడం జరిగింది. కానీ వాళ్ళ యజమానులను అడిగి రావాలి వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి. ఒక నాయకుడైతే నేను సుందరయ్య విజ్ఞాన కేంద్రం కాడికి వస్తున్నా, ఆడికి రాండి అన్నాడు. ఒక పార్టీకి మొదటి నాయకుడు మూడు గంటలు ఇక్కడ నిలబడ్డా కూడా మనిషి పత్తలేడు. అంత పెద్ద నాయకుడు ఏంటి అని అంటే సమాధానం లేదు. సరే, అయినా వాళ్ళు వస్తారని ఆశిద్దాం, ఈ రోజు కాకపోతే రేపు. ఎందుకంటే అన్ని పార్టీలలో ఉన్న నాయకుల్ని మనం పిలుద్దాం, అన్ని సంఘాల నాయకుల్ని పిలుద్దాం, అందరినీ కలుపుకపోదాం, అన్ని సంఘాలలో ప్రతినిధుల్ని. వాళ్ళకి చెప్పేవాళ్ళు లేకనో, దారి దిశలు చెప్పేవాళ్ళు లేక, తాత్విక ఆలోచన ఇచ్చేవాళ్ళు లేక, తెలంగాణలో రాజ్యం తెచ్చుకోవాలనే దృక్పథం లేక, అనేక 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 తెలిసి తెలవని దారులలో ప్రయాణం చేశారు. కానీ వాళ్ళని ఈరోజు మనం అన్ని వేదికల్లో అన్ని సంఘాల్లో ఉన్న వాళ్ళని ఇక్కడికి ఆహ్వానించుకోవాలి. ఇక్కడి నుంచి ప్రారంభమవుతున్న ఈ సదస్సు రేపు ఈ జేఏసీ సదస్సుల్ని తెలంగాణ రాష్ట్ర కేంద్రంలో, జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాలలో, మొత్తం తెలంగాణలో ఈ జేఏసీ సదస్సులను ఏర్పాటు చేసుకోవాలి. దీని లక్ష్యాన్ని, దీని లక్ష్య సిద్ధిని, లక్ష్య శుద్ధిని మన ప్రజలకి తీసుకుపోవాలి. కాబట్టి ఇవి భారీ ప్రయాణం, సుదీర్ఘ ప్రయాణం, రాజ్యం వచ్చేంత వరకు చేసే సుదీర్ఘ యుద్ధం, సుదీర్ఘ పోరాటం. అందుకోసం తెలంగాణలో ఒక జేఏసీ ఆవిర్భావాన్ని, మరి ఒక ఐక్య కార్యాచరణని, తొంభై మూడు శాతం ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల్ని మనం వేదిక మీదకి పిలుచుకోవాల్సినటువంటి, ఈ సంఘంలోకి ఆహ్వానించుకోవాల్సిన అవసరత ఉంది. దీన్ని ఇంకా మరింత పొడిగింపుగా మనం మాట్లాడుకుందాం. అనేక విషయాలు చర్చకు రావాల్సిందే ఇక్కడ. తెలంగాణ ఉద్యమంలో అంతకుముందు జరిగిన ప్రయాణంలో ఎందుకు జరగలేదు ఈ పని, ఎందుకు మన భాగస్వామ్యం జరగలేదు, రాజకీయ చైతన్యం అంటే దాని అర్థం ఏంటి, ఒక పొలిటికల్ ప్రొఫెసర్స్, పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ చెప్పాలి. రాజకీయ చైతన్యం అంటే ఆ రాజ్యంలో అన్ని వర్గాలకి ప్రాతినిధ్యం ఉంటే దాన్ని రాజకీయ చైతన్యం అంటారు. సింపుల్ ఫై. కానీ రాజకీయ చైతన్యం విస్తృతంగా తెలంగాణలో ఉన్నది అని, ప్రపంచంలో ఎక్కడా లేని రాజకీయ చైతన్యం తెలంగాణలో ఉన్నది అన్నప్పుడు తెలంగాణ రాజ్యంలో తొంభై మూడు శాతం ఉన్న పీడితులకి భాగస్వామ్యం ఎందుకు లేదు అని ప్రశ్నిస్తున్నాను ఇక్కడి నుంచి.
భాగస్వామ్యం లేదు. లేనప్పుడు రాజకీయ చైతన్యం ఎట్లుంటుంది? రాజకీయ చైతన్యం వెలమారెడ్డి కులాలకి మాత్రమే ఉంది రాజకీయ చైతన్యం. మీ ఇద్దరికీ ఉన్నది కాబట్టే మీ చేతులలో రాజ్యం ఉన్నది. మాకు రాజకీయ చైతన్యం ఉంటే ఈరోజు అధికారంలో మేము ఉండేవాళ్ళం కదా. ఈ మాటలు మరి ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే, ఈ మాటలు మాట్లాడేది కూడా వాళ్లే. ఎందుకు అంటే ఈ మాటలు మాట్లాడితే వాళ్ళ చేతికి జనం దొరకాలని. కాబట్టి ఇవన్నీ ఎన్నో మాట్లాడాలి, ఇవన్నీ చర్చకి రావాలి. నీ ప్రజల్ని రాజకీయ విద్యావంతులుగా మార్చాలి, రాజకీయ విద్యావంతులుగా మార్చాలి. ఈరోజు చిరంజీవులు గారు తన మనమడికి అక్షరాభ్యాసానికి బాసరెళ్ళారు. అక్షరాభ్యాసం, ఒక అక్షరాభ్యాసం నుంచి రెండవ అక్షరాభ్యాసానికి వచ్చారు ఈరోజు. ఇది రాజకీయ అక్షరాస్యత నేర్పించడానికి వచ్చారు. ఇది పొలిటికల్ లిటరసీ. ఆ రోజు ఉదయం పూట మనమడికి అక్షరాభ్యాసం, ఈరోజు నీ బిడ్డలందరికీ రాజకీయ అక్షరాస్యత నేర్పించడానికి వచ్చారు. నాతో ఒక మాట అన్నారు చిరంజీవులు గారు, నేను ఐఏఎస్ ఆఫీసర్గా ఎన్నో బాధ్యతలు చేసి వచ్చాను. ఎంత అనుభవించాలి అధికారంగా, ఒక అధికారిగా నన్ను అనుభవించాను. నా లక్ష్యం ఒక్కటే, తెలంగాణలో నా ప్రజలు రాజ్యానికి రావాలన్నాడు. ఇంతకన్నా ఏం కావాలి? జస్టిస్ ఈశ్వరయ్య గారు పెద్ద మనిషి, నేషనల్ బీసీ కమిషన్ చైర్మన్గా చేశారు, చిన్న పదవే కాదు. హైకోర్టు చీఫ్ జస్టిస్గా చేశారు. ఒక గౌడ బిడ్డ భారత రాజ్యాంగం అనే సమానత్వ యుగకర్త అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత చీఫ్ జస్టిస్ అయింది ఒక పీడితుడు. చేయండి దిశానిర్దేశం, ఏం చేస్తారో చేయండి. యుద్ధానికి ఎంత సైన్యం కావాలో, ఈ యుద్ధానికి ఎంత సైన్యం కావాలో అంత సైన్యం అందించడానికి నేను రెడీగా ఉన్నా. ఎంత కావాలి చెప్పండి, మీకు ఎంత కావాలి సైన్యం? మీకు ఎంత సైన్యం కావాలంటే అంత సైన్యం తీసుకురావడానికి సిద్ధం. ఇంకా సైన్యం కావాలంటే పద్మశాలి కులంలోకి పోదాం, సైన్యాన్ని తయారు చేద్దాం, పద్మశాలిల జీవితం ఏంటో మాట్లాడదాం. అర్ధరాత్రి పూట రెండు గంటలకి మూడు గంటలకు కూడా మిషన్ కుట్టుకుంటూ బట్టలు కుట్టుకుంటూ చిన్న మంచం పట్టే రూములో నల్గొండ నుంచి, కరీంనగర్ నుంచి హైదరాబాద్కు వచ్చి ఒక మంచం పట్టే గదిలో మిషన్ కుట్టుకుంటూ బిడ్డల్ని చదివించుకుంటూ బతుకెళ్ళ తీసుకుంటూ ఇక్కడి నుంచి బొంబాయి పోయి భీమండి పోయి ఇన్ని ప్రాంతాలకు పోయే కటిక పేదరికం అనిపిస్తున్న పేదల సంగతి ఏంటి? వాళ్ళకి రాజ్యంలో భాగస్వామ్యం కోసం యుద్ధం చేయొద్దా? ఎప్పుడైనా మీరు గమనించారా? రెండు కత్తులు కాల్చి ఒంటి మీద అంటిస్తే ఎట్లుంటుంది? వెనక కత్తుల్ని పొయ్యిలో పెట్టి కాల్చి ఆ కత్తుల్ని ఈపు మీద అంటిస్తే అది మీరు భరించగలరా? ఒక మనిషి జీవితాంతం కత్తులు కాల్చి వెనక అంటించుకుంటాడా? గౌన్లో ఆయన మోకుతో తాడి చెట్టు ఎక్కడం కూడా రెండు కత్తులు కాల్చుకొని వెనక అంటించుకోవడమే. వంద అడుగుల తాడి చెట్టు ఎక్కుతున్నాడే, మూడు అడుగుల ముఖ్యమంత్రి సింహాసనం ఎక్కలేడా గౌన్లో ఆయన అంటున్నా. ఈ రాజ్యంలో గౌన్లోలకు భాగస్వామ్యం లేదా? ఈ రాజ్యంలో గౌన్లోలకు భాగస్వామ్యం లేనప్పుడు ఇది రాజ్యమా శ్మశానమా అని అడుగుతున్నా. ఇన్ని లక్షల మంది గౌన్లోళ్ళు, ఈ భూమిపుత్రులైన గౌడ్సు తెలంగాణకి సేవ చేస్తున్న ఈ కులం రాజ్యంలో వాటా లేదా? ఆదివాసీలకు వాటా లేదా? ఒంటి మీద వస్త్రం లేదే? శ్రీరాముడి మెడలో అన్ని నగలున్నాయి, పట్టు వస్త్రాలు ఉన్నాయి, ముత్యాల తలంబ్రాలు ఉన్నాయి. శ్రీరాముడి గుడి పక్కన నా ప్రజలకి ఒంటి మీద వస్త్రం లేదు, జ్వరమొస్తే చచ్చిపోతున్నారే. వీళ్ళకి రాజ్యంలో వాటా లేదా? లంబడోళ్ళకి రాజ్యంలో వాటా లేదా? యదువంశ శ్రీకృష్ణుడి బిడ్డలకి రాజ్యంలో వాటా లేదా అని అడుగుతున్నా. ఇది రాజ్యం అంటారా శ్మశానం అంటారా? ఒక కులంలో చేతిలో రాజ్యమా? రెండు కులాల చేతిలో రాజ్యమా? కటిక పేదవాడు సింహాసనం మీద కూర్చోబెట్టకూడదా? ఇది ఎవరు ప్రశ్నించాలా? ఎవరు యుద్ధం చేయాలి? మనకి రాజ్యం లేదు కాబట్టే మనకి దవాఖానాలు లేవు అంటున్నా. మనకి రాజ్యం లేదు కాబట్టే మన స్కూల్స్ శ్మశానాలాగా పడి ఉంటనే అంటున్నా. మనకి రాజ్యం లేదు కాబట్టే మన చేతికి పని చూడలేడు అంటున్నా. మరి ఈ రాజ్యం తెచ్చుకోవడానికి పోరాటం ఏది? యుద్ధం ఏది? ఇప్పుడు చెన్నైలోనట, తమిళనాడు చెన్నైలో మాకు అసెంబ్లీలు పెరగాలి అని పోతున్నారు. మళ్ళీ అంతా పోండి కాదనట్లే. ఈ పెంచుకున్న అసెంబ్లీలు ఎవరికి ఇద్దామని? పెంచుకున్న అసెంబ్లీలు ఎవరికి ఇస్తారంటున్నా? ఇంకా ముప్పై కావాలి మాకు, ఇంకా యాభై రావాలి, ఇంకా పార్లమెంట్ సభ్యులు పెరగాలంటున్నారు. మరి అవి ఎవరికి? నేనేమంటానంటే తెలంగాణలో జనసంఖ్య ఆపరేషన్లు చేయించుకోకుండా కనేది మేము కాబట్టి మాకు పెరగాలిరా నాయన సీట్లు, మీకు కాదు పెరగాల్సింది. చంద్రబాబు నాయుడు ఇంట్లో ఒక్కడే కొడుకా, ఆయనకి ఒక కొడుకేనా?
మీకెందుకు? మగపిల్లవాడి కోసం పదిహేను మందికి అనేది మేము మాకు కావాలి, ఎమ్మెల్యేలు ఎంపీలు మాకు కావాలి కదా. అందుకని ఇక్కడ మనం మాట్లాడాల్సింది రిప్రజెంటేషన్, ప్రాతినిధ్యం ఏంటి, భాగస్వామ్యం ఏంటి, రాజ్యం ఎవరిది, ఇవన్నీ మాట్లాడుకొని దీని మీద యుద్ధం చేయకపోతే ఎట్లా అంటున్నా. ఈ ప్రజల్ని చంపుకుందామా? ఈ ప్రజల్ని ఏం చేద్దాం? నేను అడుగుతున్నాను సార్ మిమ్మల్ని వేదిక మీద. చరిత్ర చరిత్ర తప్పిదాలను బయటికి తీస్తుంది, అనేక తప్పిదాలను. ఒక సింగిల్ మాట అడుగుతున్నా నేను, కొద్ది వాటర్ అమ్మ. ఈరోజు తెలంగాణలో తొంభై నాలుగులో కాన్షీరామ్ వచ్చారు. నాకు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి తిరుమల గారు కూడా అందరూ. కాన్షీరామ్ వచ్చి మీ అందరికీ రాజ్యం ఇస్తా అన్నాడు. నాతో రండి, మీ అందరికీ రాజ్యం ఇస్తానని విస్తృతంగా తిరిగిండు కాన్షీరామ్. ఆ రాజ్య యుద్ధంలో ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న అగ్రకులాలు కాన్షీరామ్ ఉద్యమంలో ఎందుకు పాల్గొనలే? Single question. ఇంకా చెప్పాలంటే తెలంగాణ ఉద్యమం మొత్తాన్ని నెత్తి మీద వేసుకొని తిరిగిన మిస్టర్ ప్రొఫెసర్ కోదండరామరెడ్డి ఆయన కాన్షీరామ్ ఉద్యమంలో ఎందుకు పాల్గొనలే? మమ్మల్ని అందరినేమో తెలంగాణ ఉద్యమంలో తీసుకుపోయినావు, మరి మాకు అధికారం ఇస్తానన్న కాన్షీరామ్ ఉద్యమంలో నువ్వెందుకు పాల్గొనలే అంటే మాకు అధికారం రావడం నీకు ఇష్టం లేదు కాబట్టి. తేలిపోయింది కదా, సమాధానం వచ్చింది కదా. అంటే మాకు రాజ్యం ఇస్తానన్న ఉద్యమంలో మీరు పాల్గొనరు, మీకు రాజ్యం వచ్చే ఉద్యమంలో మేం పాల్గొనాలనా? ఇది ఎక్కడి ప్రశ్న, ఇది ఎక్కడి సమాధానం? రెండవ ప్రశ్న, ఇన్నాళ్ల తర్వాత మొదటిసారిగా తెలంగాణ గడ్డ మీద మేము రాజ్యానికి రావడానికి ఇంత పోరాటం బయలుదేరుతున్నాం కదా, మరి ఈ పోరాటంలో మొన్నటిదాకా మేము తెలంగాణ రాజ్యం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం, మీ రాజ్యం కోసం మూడు కోట్ల మందిని మేము పాల్గొని రాజ్యాన్ని బంగారు పళ్ళెంలో పెట్టి రెడ్డి రావుల చేతికి అప్పచెప్పినాం కదా, ఇప్పుడు అదే నాయకులు ఇగో ఈ రాజ్య పోరాటంలో మీరు వచ్చి పాల్గొంటారని అడుగుతున్నా. మీరు పాల్గొనరు, తేలిపోయిందిగా. అయినా మనకి జ్ఞానం వస్తుందా రాదా? వస్తుందా రాదా? ఒకటే ప్రశ్న, మీకు రాజ్యం రావడానికి మూడు కోట్ల మంది మేము పాల్గొన్నాం, ఇప్పుడు మాకు రాజ్యం కోసం యుద్ధం ప్రారంభమైంది, మరి ఈ యుద్ధంలో పాల్గొంటారా మీరు? సమాధానం లేదు. ఇప్పుడు రావాలి మనకి జ్ఞానం. అందుకనే ఈ ప్రశ్నలన్నీ మన ముందు ఉన్నాయి. ఈ ప్రశ్నల పరంపరలో ప్రజాస్వామ్యం పరిడివిల్లాలంటే ప్రశ్ననే ఫిరంగి బయలుదేరుతుంది ఖచ్చితంగా, అదే ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేది. కాబట్టి ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి మన ముందు. అందుకోసం మనం ఈ రాజ్య తెలంగాణ గడ్డ మీద మన బిడ్డలు ఇంత సుదీర్ఘకాలం అతిపెద్ద ఉద్యమాన్ని ప్రారంభించబోతున్నాం. గతంలో జరిగిన ఎన్నెన్నో పొరపాట్లు, గుణపాఠాలు, అనేక ఉద్యమాలకి ముడిసరుకైపోయి బలి అయిపోయి బలిపీఠం ఎక్కి మరణించి మన తాతలు తండ్రులు అందరూ చనిపోయారు వాళ్ళ ఉద్యమాల్లో పాల్గొని. ఇప్పుడు మన ఉద్యమం ప్రారంభమైంది మొదటిసారిగా. ఈ ఉద్యమాన్ని ఎట్లా నడిపిద్దాం? ఈ ఉద్యమం ముందు మీరున్నటువంటి ఈ పాత్రలో ఉన్న మీరు ఎట్లా దీనికి ఒక డైరెక్షన్ కూడా మాట్లాడుతూ ఈ ఉద్యమ జేఏసీ ఒక నా ఈరోజు ఒక ప్రారంభ వేదికగా పరిధిలోనే చూద్దాం. ఇక్కడి నుంచి మనం బయలుదేరదాం. ఈ జేఏసీని మరింత విస్తృతపరిచి గ్రామ స్థాయికి తీసుకుపోయి దీన్ని మూడు కోట్ల మంది ప్రజల్ని సమీకరించి ఆ తొంభై మూడు శాతం ఉన్న పీడిత ప్రజల్ని ఈ వేదిక కిందికి తీసుకురావడానికి మనమందరం పోరాట పంథాన్ని మరి బయలుదేరే ఈ సన్నివేశం ఈరోజు ఈ జేఏసీ ఆవిర్భావానికి ఒక ప్రాతిపదికగా ఈ నాలుగు మాటలు చెప్పడం జరిగింది. ముందుగా మరి ఈ కార్యక్రమాల్లో ప్రొఫెసర్ తిరుమలి గారు మాట్లాడాలని, వారు సుదీర్ఘ అనుభవం ఉంది చరిత్ర మీద, ఈ పరిధిలో మన కార్యాచరణ ఇప్పుడు ఏం చేయాలి అనేదాన్ని మరి వారు ఢిల్లీ యూనివర్సిటీ నుంచి రిటైర్ అయినటువంటి ప్రొఫెసర్
Intellectual forum four
ఇదే పిలిచిన
Old.
ఓకే.